Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మా ఇంట్లో చాలా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉండే బ్రేక్ఫాస్ట్ అన్నమాట. Egg Dosa చాలా బాగుంటుంది కదా. దోశ అంటేనే మన సౌత్ ఇండియన్స్ మన ఓన్ డిష్ అన్నమాట, మన ఫేవరెట్ డిష్. నాకైతే చాలా చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ దోశ అన్నమాట. ఆ దోశ కూడా నాకు ఎలా ఇష్టం అంటే కొంచెం మందంగా వేసుకుంటే చిల్లులు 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 పడతాయి కదా, పుల్లగా పుల్లట్లు అంటారు కదా, యాక్చువల్లీ అది నా ఫేవరెట్. కానీ ఈ రోజు చేసేది మాత్రం Egg Dosa అన్నమాట. Egg Dosa చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్స్ అన్నమాట. ఎగ్స్, దోశ చేయడానికి దోశ పిండి ఇది. అయితే దోశ పిండిని నార్మల్గా ఎలా చేయాలి అంటే అది మనందరం చేసుకునే ప్రొసీజరే. 3 గ్లాసుల బియ్యంకి 1 గ్లాసు మినపప్పు నానేసేసుకొని, ఇవాళ పొద్దున్నే నానేసామంటే సాయంత్రం మనం రుబ్బేసుకున్నామంటే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ అనమాట. సో నేను అలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అందులో కొంచెం ఉప్పు కూడా ఆల్రెడీ వేసేసాను నేను. ఇప్పుడు మనము ఆమ్లెట్ కదా, Egg Dosa కదా, ఆ ఎగ్లో నేను ఆనియన్స్ ఇవన్నీ మిక్స్ చేస్తాను అనమాట. ఉత్తి ఎగ్ వేసుకున్నా కూడా అంత టేస్టీగా ఉండదు, చప్ప చప్పగా ఉంటుంది కొంచెం ఉప్పు కారం చల్లుకున్నా. కానీ అందులో ఇంకొంచెం ఆనియన్స్, కొంచెం గ్రీన్స్ అవన్నీ కలుపుకుంటేనే కదా హెల్దీ. సో ఫ్రెష్ ఫ్రెష్ కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉందో అసలు, ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే ఇప్పుడే మా చెట్టు మీద నుంచి ఇలా కోసుకొచ్చి అలా పెట్టామన్నమాట. సో అంటే ఎంత ఫ్రెష్గా ఉంటుందో చూడండి, ఇప్పుడే కోసుకొచ్చాం. ఇంకా సన్నగా చాప్ చేసుకున్న ఇది ఏంటి ఉల్లిపాయలు. ఇదేమో ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను, ఎందుకంటే ఇందులో చాలా వెరైటీ ఆఫ్ కారాలు వేస్తున్నాను నేను, ఉత్తి పచ్చిమిరపకాయలే కాదు, పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నాను. పెప్పర్, కారం, ఉప్పు ఇన్ని వేస్తున్నప్పుడు ఒకే పచ్చిమిరపకాయలు ఇన్ని వేసేసి ఇంత వేసేస్తే ఇంకా తినలేరు అనమాట దోశ. అందుకోసం అని చెప్పి ఒక్క పచ్చిమిరపకాయ తీసుకున్నాను. పెప్పర్ పౌడరు మనకు కావాల్సినంత, కారం కూడా మనకు కావాల్సినంత. సో ఫస్ట్ దోశ పిండి రెడీగా ఉంది కాబట్టి మన దానిపైన వేసే ఎగ్ ఆమ్లెట్ కోసము మనం రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఈ గిన్నెలోకి మనం కొంచెం ఉల్లిపాయ ముక్కలు, మొత్తంకి సరిపడా ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాం. పచ్చిమిరపకాయలు మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ, కారం మీరు చూసి వేసుకోండి. సరే, నేను ఈ ఒక్క ఆనియన్స్ మొత్తం ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మంచిగా మన కరివేపాకుని కూడా సన్నగా చాప్ చేసుకున్నాం. ఇలాగే వేసేస్తే మన ఆమ్లెట్లో పెద్ద పెద్ద కరివేపాకులు ఉంటాయి, బాగోదంతా. సో సన్నగా ఇలా కట్ చేసుకుందాం. ఆ తర్వాత కొత్తిమీర, అన్ని వెజిటేబుల్, అన్ని ఫుడ్, మనం తినే ఫుడ్లో మనం ఇలా మంచి గ్రీన్స్ యాడ్ చేసుకుంటూ ఉంటే హెల్తీగా ఉంటాం. ఎంత క్రిస్పీగా ఉందో, <laughs> ఫ్రెష్ కొత్తిమీర కదా. ఇంకా ఇందులో మీరు కావాలనుకుంటే మష్రూమ్ వేసుకోవచ్చు, ఇంకా క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, టమాటో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఆమ్లెట్ ఎలా చేసుకోవాలనుకుంటున్నామని దానికి ఒక స్పెషల్గా మన టేస్ట్ ప్రకారం చేసుకుంటాం అన్నమాట. ఈ కొత్తిమీర కూడా వేసేస్తా. నేనైతే కొత్తిమీరలో కాడలు పడేయను అనమాట. ఓన్లీ రూట్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే తుంపేసి కాడలు మొత్తం కొంచెం పెద్ద సైజు కాడలైనా వేసేస్తాను. ఏమవుతుంది, చాలామంది ఉత్తి ఆకులు తీసుకొని కాడలు పడేస్తారు, అస్సలు పడేయరు. కాడల్లో కూడా మంచి మంచి ఫైబర్ ఉంటుంది, సో తప్పకుండా యూజ్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర మొత్తం వేసేసాం కదా, ఇంక ఇందులో ఇప్పుడు ఉప్పు వేయాలి. ఉప్పు కారం అవన్నీ ముందు వేసుకొని కలుపుకున్నాక ఎగ్ వేయాలి. ఎగ్ వేసేసి బీట్ చేసిన తర్వాత వేస్తే ఒక చోట శుద్ధలాగా ఉండిపోతుంది. సో ఉప్పు మాత్రం చాలా చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ ఆల్రెడీ ఉప్పుగా ఉంటుంది, మనం దోశ పిండిలో ఆల్రెడీ ఉప్పు వేసేసాం. సో అందుకని ఇంత వేస్తున్నాను అంతే, చాలా కొద్దిగానే ఉప్పు. తర్వాత కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసి వేసుకోవాలి. దీనిలోకి సపరేట్ చట్నీ అవసరం లేదు మనకి, ఎందుకంటే ఇవే అన్ని రకాల కారాలు వేసేస్తున్నాం కాబట్టి ఇందులో. ఇది మిరియాల పొడి. మిరియాల పొడి కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే ఎగ్ అంటేనే మిరియాల పొడి కదా, మిరియాల పొడితోనే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. వేసేసాను. ఇంకొకసారి మిక్స్ ఇచ్చుకుందాం. ఇప్పుడు మన ఎగ్స్ని మీకు ఆ ఎగ్ ఆమ్లెట్, అదే మన దోశలో ఎగ్ ఎంత ఉంటే బాగుంటుంది అనుకుంటే అంత అన్ని ఎగ్స్ అయితే వేసుకోండి. ఎంతైనా వేసుకోవచ్చు. పల్సటి దోశకి ఇంత ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట, మన టేస్ట్. మంచిగా కలిపేసుకోవాలన్నమాట, మిక్స్ ఇవ్వాలి బాగా. మన పెప్పర్ పౌడరు, కారము, ఉప్పు అన్నీ మంచిగా ఎగ్లోకి ఇలా రెడీ అయిపోయింది కదా. ఇంకా మనం దోశలు వేసేసుకుందాం రండి. స్టవ్ మీద పెనం పెట్టేశాను, మంచిగా వేడవుతుంది. ఇప్పుడు దీని మీద దోశ వేసేద్దాం. పెనం బాగా వేడయ్యాకే వేయండి, <laughs> వేడవక ముందు వేస్తే అంత బాగా రాదు, ఎండిపోయినట్టుగా అవుతుంది అనమాట. సో వేస్తున్నా. అయితే నేను దీనిపైననే డైరెక్ట్ వేయట్లేదు, కొద్దిగా కాలిన తర్వాత ఈ పిండి మొత్తం అయిందన్నాకనే వేద్దాం, ఎందుకంటే లేకపోతే పిండి పిండిగా ఉండిపోద్ది అనమాట. నేను దీని మీద నెయ్యి వేసాను, మీరు నూనె వేసుకోవచ్చు, ఆలివ్ ఆయిల్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీ ఇష్టమైన ఆయిల్ వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ పిండి మొత్తము తడి పిండి మొత్తము డ్రై అయిపోయినట్టు అయింది కదా. ఇంక ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసుకుందాం మిక్స్చర్. మనము ముందే వేసామనుకోండి ఆ పిండి కూడా ఆమ్లెట్లో కలిసిపోయి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. అందుకని బాగా కలుపుకోవాలి అన్నీ కలిసేటట్టు. చక్కగా కాలుతుంది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఉడికి చక్కగా ఎగ్ మొత్తం ఫ్రై అయిపోయే వరకు ఉంచుకుంటే ఎంత మంచి మన Egg Dosa రెడీ అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది. దీనికి పచ్చడి కూడా అవసరం లేదు, అసలు ఏ రకమైన పచ్చడి అవసరం లేదు. ఇంకా ఎగ్ టేస్ట్, ఆమ్లెట్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే, నేను చాలా హోటల్స్లో కూడా చూశాను, Egg Dosa అనగానే ఇంత పెద్ద దోశ వేసేస్తారు, ఒకటో రెండో ఎగ్స్ వేస్తారులే, ఇంకా దానిలో ఏమయ్యారు, కొంచెం కారం కలిపేసి ఇట్లా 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 రుద్దితే అందులో ఎగ్ టేస్టే తెలియదు అసలు, ఏంటో ఉంటుంది. ఆమ్లెట్ టేస్ట్ తెలియాలి కదా, ఆమ్లెట్లో లాగా తెలియాలి కదా. సో మనమైతే ఆమ్లెట్ లాగే చేసుకుందాం. ఆ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలిస్తేనే కదా. కాలిపోయింది. అదిగో చూసారా, ఎక్కువసేపు కాలక్కర్లేదు ఎగ్. ఇప్పుడు మంచి ఇలా ఫోల్డ్ చేస్తున్నా, ఇలా తీసేసి ఇలా పెట్టేస్తా. చూసారా మన ఎగ్ దోశని, సూపర్ కదా. అయితే నేను టేస్ట్ చేస్తాను ఇప్పుడు. మంచిగా ఒక Egg Dosa పెట్టేసుకున్నా. ఎందుకు ఎంత బాగుంది కదా. ఆనియన్స్, మన కొత్తిమీర, కరివేపాకు, పెప్పర్ పౌడరు, కారం, పచ్చిమిరపకాయలు మంచిగా టేస్ట్ చేసేద్దాం Egg Dosa. ఇదిగో మన Egg Dosa.
ఏమన్నాను, అద్భుతం. పెప్పర్ పౌడర్ ఫ్లేవరు, అందులో ఘీ దోశ. సూపర్ అంటే సూపర్ అండి. ఇంత మంచి టేస్ట్లు మన ఇంట్లోనే ఉంటే మనం బయటకు వెళ్ళి ఆ ఎగ్ దోశ చేస్తారు, ఉత్తి ఎగ్ దోశ, దాంతో కాదు, ఇదే అసలు సిసలైన Egg Dosa అన్నమాట. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, ఎంజాయ్ చేయండి లైఫ్ని ఇలా మంచి మంచి టేస్ట్లతో. ఓకే.